సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణే నమోస్తుతే. వజ్ర టీవీ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. 2025 నవంబర్ మాసంలో ద్వాదశ రాశుల వారికి మాస ఫలితాలు. ఈ నవంబర్ మాసం పవిత్రమైనటువంటి భక్తి ప్రపత్తులకు కారణమైనటువంటి కార్తీక మాసంలో ఉంది. నవంబర్ నెల 22 వరకు కూడా మనకు కార్తీక మాసం కొనసాగుతుంది. నవంబర్ నెల 22 తర్వాత మార్గశిర మాసం ప్రారంభమవుతుంది. మార్గశిర మాసం కూడా మనకు దైవారాధనలకు, దీక్షలకు అనుకూలమైనటువంటి మాసంగా చెప్పుకోవచ్చు. ఈ కార్తీక మాసంలో అయ్యప్ప దీక్షలు, శివదీక్షలు, శివకేశవ భేదం లేకుండా మనము పరమశివుణ్ణి, మహావిష్ణువుని ఆచరించడం, ముఖ్యంగా దీపారాధనలు చేయడం, శివాభిషేకాలు, దీపదానాలు చేయడం, నదుల్లో కోనేటిల్లో దీపాలను వెలిగించి వదలడం, వనభోజనాది కార్యక్రమాలు నిర్వహించుకోవడం, ఉపాసనతో శివపూజలు నిర్వహించడం, శైవక్షేత్రాలను సందర్శించడం, నిరంతరం శివనామస్మరణతో కాలం గడిపేటువంటి పవిత్రమైనటువంటి కార్తీక మాసం. భక్తి సంబంధమైనటువంటి ప్రజలే కాకుండా సాధారణ ప్రజలు కూడా ఈ కార్తీక మాసంలో వారి యొక్క ఆహార పద్ధతులు మార్చుకుని శాకాహారానికి పరిమితం కావడం, సూర్యోదయానికి ముందుగానే వేకుజామున నిద్రలేసి స్నానాలు ఆచరించడం, నదీ స్నానాలు కానీ, కోనేటి స్నానాలు కానీ, సముద్ర స్నానాలు ఆచరించడం, నిరంతరం భక్తి భావనతో దీక్షా తత్పరులై ఈ మాసంలో కాలం గడుపుతూ ఉంటారు. అటువంటి ఈ పవిత్ర నవంబర్ మాసంలో మనకు గ్రహరాజు అయినటువంటి సూర్య భగవానుడు నీచస్థానాన్ని అనగా తులారాశిని వదిలిపెట్టి నవంబర్ 16వ తారీఖున వృశ్చిక రాశిలోని ప్రవేశిస్తాడు. కుజగ్రహం తన స్వస్థానమైనటువంటి వృశ్చిక రాశిలోనే ఈ మాసమంతా కూడా సంచారాన్ని కొనసాగుతుంది. ఇక మిథున కన్యారాశులకి అధిపతి అయినటువంటి ఈ బుధగ్రహము వృశ్చిక రాశిలోనే ఈ మాసమంతా కూడా తన సంచారాన్ని ముందుకు సాగుకుంటూ వెళ్తాడు. ఇక గురువు అతిచార రీత్యా మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోనికి ప్రవేశించాడు. కర్కాటక రాశిలో ఆయన సంచారం కొనసాగుతుంది. కర్కాటక రాశిలో ఉచ్చస్థానాన్ని గురువు పొందుతాడు. శుక్రుడు వృషభ రాశిలో ఈ మాసమంతా కూడా కాలం గడిపే పరిస్థితి కనిపిస్తుంది. శని భగవానుడు ఎప్పటి నుంచో మీనరాశిలో ఉన్నాడు. నవంబర్లో ఆయన మీనరాశిలోనే సంచారం కొనసాగిస్తాడు. రాహు కుంభరాశిలో కేతువు సింహరాశిలో రాహుకేతువుల సంచారం కొనసాగుతుంది. ఇక Vrishabha Rashi వారికి 2025 నవంబర్ మాసంలో కూడా సూర్య భగవానుడు, బుధుడు, శని మూడు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తున్నాయి. చతుర్థాధిపతి అయినటువంటి ఈ సూర్య భగవానుడు నవంబర్ నెల 16 వరకు తులారాశిలో షష్టమంలో సంచరించడం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో Vrishabha Rashi వారు గట్టి పోటీని ఎదుర్కొంటారు. అధికారుల అండదండలతో అభివృద్ధిని సాధిస్తారు. నూతన ఉద్యోగాలు కానీ ఉన్న ఉద్యోగంలో పదోన్నతులు కానీ సాధించుకుంటారు. రాజకీయ నాయకులకు నూతన అవకాశాలు వచ్చేటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఇక ద్వితీయ పంచమాధిపతి అయినటువంటి బుధుడు ఈ నవంబర్ మాసమంతా కూడా సప్తమంలో వృశ్చిక రాశిలో సంచరించడం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది, జన సంబంధాలు పెరుగుతాయి, వ్యాపార విస్తరణ జరుగుతుంది, ఆర్థికంగా బలపడతారు. బ్యాంకు లావాదేవీలు కూడా మీకు అనుకూలంగా ఉంటున్నాయి. భాగ్య లాభాధిపతి అయినటువంటి శని భగవానుడు ఈ నెలంతా లాభములో మీనరాశిలో సంచరిస్తున్నాడు. Vrishabha Rashi వారికి వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ రంగాల్లో మంచి అభివృద్ధి కనబడుతుంది. పనివారి సహకారంతో ఇంట బయట చాలా పనులు పూర్తి చేసుకోగలుగుతారు. వ్యవసాయ రంగంలో కూడా మంచి లాభాలు అందుకుంటారు. 2025 నవంబర్ మాసంలో Vrishabha Rashi వారికి కుజుడు, గురువు, శుక్రుడు, రాహుకేతువులు ప్రధానంగా ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. Vrishabha Rashi వారు ఏమాత్రం అవకాశం ఉన్న శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి వెళ్ళి రాహుకేతు పూజలు నిర్వర్తించుకోండి. అలాగే దత్తాత్రేయ స్వామి వారి దర్శనం చేసుకోండి. సుబ్రహ్మణ్య ఆరాధన చేసి సుబ్రహ్మణ్య స్వామి ప్రీత్యర్థం అనగా కుజగ్రహ ప్రీత్యర్థం కందిపప్పు కానీ, మంగళవారం రోజు ఎర్రటి పండ్లు కానీ పేదవారికి దానం చేయండి. ఈ రకంగా చేయడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు.